అన్నమయ్య జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ ఆకెపాటి అమర్నాథ్ రెడ్డి ఆధ్వర్యంలో పీలేరు మాజీ శాసనసభ్యులు గౌరవ శ్రీ చింతల రామచంద్రారెడ్డి, తంబలపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, రాయచోటి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు శ్రీ శ్రీకాంత్ రెడ్డి మరియు మదనపల్లి నియోజకవర్గం వైకాపా పార్టీ నాయకులు నిసార్ అహ్మద్, అన్నమయ్య జిల్లా వైకాపా నాయకులు, కార్యకర్తలు, వైకాపా కుటుంబ సభ్యులు మరియు వందలాది మంది రైతులతో కలిసి రాయచోటిలో వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో రైతు సమస్యలపై అన్నమయ్య జిల్లా జాయింట్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఆరు నెలలు ఆరు నెలలకు పైగా ఈరోజు సమయం అయింది.
साक्षी का माइक कौन लेके चल गया?
ఏ రోజైతే ఎన్నికల ప్రణాళికలో సూపర్ సిక్స్ అని చెప్పి అనేకమైనటువంటి శుష్క వాగ్దానాలతో గ్యాస్ సిలిండర్ కావచ్చు, లేదంటే మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సుల్లో రవాణా సౌకర్యం కావచ్చు, అమ్మఒడి కావచ్చు, అన్ని కూడా అటకెక్కినాయి.
साक्षी माइक।
అదేవిధంగా ప్రభుత్వం వస్తానే వాలంటీర్ వ్యవస్థను పునరుద్ధరణ చేస్తాము, మేము పదివేల రూపాయలు జీతం పెంచి వాళ్లకు న్యాయం చేస్తామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వాలంటీర్ల వ్యవస్థ గురించి కూడా ఒక్క మాట కూడా నోరు మెదపడం లేదు. అంతేకాకుండా ఈ రోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక గొప్ప ఉదాత్త ఆశయంతో రైతు భరోసా కేంద్రాలకు ప్రాణం పోస్తే ఈ రోజు ఈ తెలుగుదేశం ప్రభుత్వం ప్రాణం తీస్తా ఉందని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. మరి ఆరు నెలలు అయినప్పటికీ కూడా ఈ సన్నకారు చిన్నకారు రైతులకు ఈ రోజు డ్రిప్ పరికరాలు గాని, స్ప్రింక్లర్స్ గాని ఏ విధమైనటువంటి సహాయము ఈ ప్రభుత్వంలో అందలేదు. ఈ ప్రభుత్వం మొండి చేయి చూపిస్తా ఉంది, రిక్తహస్తం చూపిస్తా ఉంది అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ రోజు మధ్యతరగతి ప్రజల్లో, సామాన్య ప్రజల్లో ఎన్నో ఆశలు ఈ కూటమి ప్రభుత్వం మీద ఆశలతో ఆ రోజు మీకు ఓట్లేదు గెలిపిస్తే ఆరు నెలలకే ఈ ప్రభుత్వం విశ్వాసం కోల్పోయింది. ఈ రోజు ఏదైతే ఈ రైతు సమస్యల మీద వైఎస్ఆర్ పార్టీ గలమెత్తిందో ఈ రోజు నుంచే తెలుగుదేశం ప్రభుత్వానికి పతనం ప్రారంభమైందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ ఉద్యమం ఈ రోజు ఒక్కరితో కాదు, మళ్ళీ ఇరవై ఏడో తేదీన ఒక ఉద్యమం ఉంది, జనవరి మూడో తేదీన ఒక ఉద్యమం ఉంది. ఈ ఉద్యమాలతో ప్రజలందరినీ కలుపుకొని ఈ ప్రభుత్వం వ్యతిరేకంగా పోరాటం చేస్తామని చెప్పి కూడా నేను స్పష్టంగా తెలియజేస్తున్నాను.